నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు తల్లోజు ఆచారి గారు ఉన్నారు. ఆచార్య గారు, మహారాష్ట్రలో అఘాయతి కూటమి గెలిచిన పరిస్థితి, ఎన్డీఏ సర్కార్ మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది, ఏం చెప్తారు దాని మీద?
మహారాష్ట్రలో నరేంద్ర మోడీ గారి యొక్క చరిష్మాతోటి మహావిజయాన్ని చేజిక్కించుకున్నాం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఆసక్తితోటి చూసినటువంటి ఈ ఎన్నికలు ఇవాళ. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న 40 పార్టీలన్నీ కూడా ఒకవైపు ఉంటే మిగతా కేవలం 3 పార్టీలు భారతీయ జనతా పార్టీ ఢీకొని ఇవాళ అత్యధిక భారీ మెజార్టీతో రావడం చాలా ప్రజలకు సంతోషంగా ఉంది. దేశ ప్రజలందరూ కూడా ఇవాళ ఉత్సవాలు చేసుకుంటారు.
సో మహారాష్ట్ర ఫలితాలు తెలంగాణపై ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఈ ప్రభావం ఉంటుంది. మహారాష్ట్ర మనకు ఆనుకొని ఉన్నటువంటి జిల్లాలు చాలా ఉన్నాయి. ఆ ప్రభావంతో ఆదిలాబాద్ జిల్లా మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ కంచుకోటగా మారిపోయింది. దాంతోపాటు నిజామాబాద్ జిల్లా, ఇవన్నీ కూడా కొంత ఆ ప్రభావం ఉంది. దాంతో రాబోయే ఎన్నికలలో ఈ తెలంగాణ ప్రజలు కూడా ఒక ఆలోచన చేసేటువంటి స్థాయికి ఈ ఎన్నికల రుజువు చేసి,
అంటే మహావికాస్ అఘాడి కూటమిని కాదని బీజేపీకే ప్రజలు ఎందుకు పట్టం కట్టారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ప్రజలని విడగొట్టాలనేటువంటి ఆకాంక్షతోటి ఎన్నికలకు వచ్చారు. భారతీయ జనతా పార్టీ అందరినీ కలుపుకొని సబ్కా సాత్ సబ్కా వికాస్ నరేంద్ర మోడీ ఆలోచన విధానంతో ఈరోజు ప్రజలు నరేంద్ర మోడీ గారి నేతృత్వం ఉంటేనే సేఫ్గా ఉంటామనేటువంటి ఒక ఆలోచనతో బీజేపీకి పట్టం కట్టారు.
ఓకే, ఇప్పుడు మహారాష్ట్రలో అదాని పైసలు పంచారు కాబట్టి అక్కడ బీజేపీ గెలిచిందని కాంగ్రెస్ వర్షన్, నిజమేనా? అదాని పైసలు పంచారు అక్కడ?
కాంగ్రెస్ కావచ్చు, ఎన్సీపీ కావచ్చు, ఉద్ధవ్ థాకరే శివసేన కావచ్చు, వీళ్లకు అద్వానీ అనేది పలకరాక ఆదాని అని పలుకుతున్నారు. అద్వానీ గారి యొక్క శిష్యులు ఇవాళ విజయ పరంపర చేకూరుతున్నది. కాబట్టి వాళ్ళని కొద్దిగా ప్రాక్టీస్ చేయమంటున్నాం. ఆదాని కాదు అద్వానీ గారు అని చేయమని మేము హితవు చెప్తున్నాం.
మహారాష్ట్రలో ఈవీఎం ట్యాంపరింగ్ చేశారంటే ఒక చర్చ, నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్ చేశారా?
మహారాష్ట్రలో చేసుకునేటువంటి అవకాశం ఉంటే తెలంగాణలో ఎందుకు చేసుకోలేకపోయినాం, తమిళనాడులో ఎందుకు చేసుకోలేకపోయినాం, ఛత్తీస్గఢ్లో ఎందుకు చేసుకోలేకపోయినాం? వాళ్ళకు అకలు ఉండాలి, బుద్ధితోటి మాట్లాడితే బాగు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్న మంత్రిమండలి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా మహారాష్ట్రలో పర్యటించారు, కాంగ్రెస్కే ఓటేయాలని చెప్పారు. కానీ వాళ్ళ హామీలను నమ్మలేదంటారా కాంగ్రెస్ గ్యారంటీలను?
ఇప్పుడు ఈడ నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలు అయినాయి. ఇక వాళ్ళకు కనీసం పరిజ్ఞానం ఉంది. తెలంగాణలో కొంత వీళ్ళ మాయ మాటలకు బోల్తా పడ్డారు. మహారాష్ట్ర ప్రజలు బోల్తా కొట్టించారు. కాబట్టి అది తెలంగాణ ప్రజలు బోల్తా పడ్డట్టు మహారాష్ట్ర ప్రజలు బోల్తా పడరు. ఆ దిశలో వీళ్ళని కూడా నమ్మలేదు అక్కడ.
ఓకే.
ఇప్పుడు మోడీ నెక్స్ట్ టార్గెట్ తెలంగాణ అనుకోవచ్చా?
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం మోడీ గారికి టార్గెటే. బీజేపీ ఉంటేనే, డబుల్ ఇంజన్ సర్కారు ఉంటేనే ఈ రాష్ట్రాలు, ఈ దేశం బాగుపడుతుంది అనేటువంటి ఆలోచనతో అన్ని రాష్ట్రాలు ఆయనకు ఒక సమానం. అట్లా తెలంగాణలో కూడా రావాలనేటువంటి ఆకాంక్ష ఉంటుంది.
ఓకే, ఇక్కడ గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి? కాంగ్రెస్ పాలన మంచి 10 నెలల పాలన, సంవత్సరం పాలన ఎట్లా ఉంది? బాగుందా?
ప్రజాపాలన ఏదైతే కాంగ్రెస్ ప్రజాపాలన అనుకుంటున్నారో ఇది ప్రజా వంచన పాలన. ప్రజలని వంచించి సంవత్సరం అయింది, ఒక సంవత్సరంకి వచ్చింది ప్రజల్ని వంచించి. కాబట్టి ఇవాళ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలని దాన్ని ఏదో మొత్తం గ్లోబల్, మొత్తం భారతదేశం అంతా ప్రచారం చేసుకోవచ్చు అని ఆశపడ్డారు. అది తెలంగాణ కాడికే పరిమితమైంది.
మహారాష్ట్రలో ఎవరిని సీఎం చేయబోతున్నారు?
బీజేపీ మిత్రపక్షాలల్లో బీజేపీతో సహా ఎవరన్నా ఒకరం అవుతారు, ఇద్దరైనా మా అభ్యర్థులే.
షిండేనా, ఫడ్నవీసా?
నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఇద్దరిట్లో ఎవరైనా బీజేపీ అయినట్టే.
ఓకే, చివరిగా మహారాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు?
మహారాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజల్లో ఉన్న హిందువులందరూ కూడా వాళ్ళకు రుణపడి ఉన్నారు అనేటువంటిది మేము వ్యక్తం చేస్తాం.
జార్ఖండ్లో ఏమైందో బీజేపీకి? జార్ఖండ్లో
జార్ఖండ్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ దానికి ఏదైతే ఉందో దానికి అక్కడ కొన్ని స్కీములు తీసుకురావడం. రెండవది ఏంటంటే అక్కడ నక్సల్స్ యొక్క ప్రభావంతో గ్రామాలలో బీజేపీ వాళ్ళని రానియకుండా అడ్డుకున్నటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. భయపెట్టించిండ్రు, ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి. దాంట్లో కొంత అరెస్ట్ అయ్యి జైలుకు పోయిండు అనేటువంటి దాంట్లో కూడా కొంత సింపతి వచ్చినట్టు.
ఓకే, ఇప్పుడు పార్లమెంట్లో ప్రియాంక గాంధీ వచ్చే అవకాశం ఉంది. ఆమె 2 లక్షల మెజార్టీతో గెలిచింది వయనాడులో. ఏం చెప్తారు?
ఇప్పుడు గెలిస్తే వాళ్ళ అమ్మ గెలవాలా, లేకపోతే వాళ్ళ తమ్ముడు గెలవాలా, ఆయన గెలవాలి. వీళ్ళ బొమ్మలు పెట్టుకుంటే ఓడి గెలిచే పరిస్థితి లేదు, వీళ్ళు ముగ్గురే గెలవాలి. కాబట్టి ఓ సీట్ ఖాళీ అయితే వస్తే ఆమె కూర్చుతాడు, తమ్ముని సీట్లనో అన్న సీట్లనో ఆమె వచ్చి కూర్చుతుంది. దాంతో ఫరక్ పడేది ఏం లేదు. వాళ్ళకేదో ఈ దేశం మీద ప్రేమ, ఈ దేశం మీద ఏదో ఉంది, ఏదో మాట్లాడగలుగుతారు అనేది ఏం లేదు.
గాంధీ సదా ప్రియాంక గాంధీ పార్లమెంట్లో?
గాండ్రిస్తుంది అనేటువంటిది కాదు. బీజేపీ గాండ్రీపూర్లకు ఆమె పార్లమెంట్కి వస్తుందా లేదా అనేది ఆలోచన చేయాలి.